అందరి నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకునే క్లాసు లగ్నాధిపతి ద్వాదశ భావం 12వ స్థానంలో ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతారు విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అవ్వటం వల్ల నా విలువైనటువంటి లైవ్ క్లాసులు, నా విలువైనటువంటి క్లాసులు మొత్తం కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇక లగ్నాధిపతి ద్వాదశ భావం 12వ స్థానంలో ఉన్నప్పుడు, ముఖ్యంగా ఈ లగ్నాధిపతి ద్వాదశ స్థానం ఉన్నప్పుడు జాతకులు అధికంగా దుబారా ఖర్చు అనేది చేసేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది రెండు రకాలైనటువంటి ప్రవృత్తిని కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఏ విధంగా వీళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందంటే, ఖర్చు పెట్టేటప్పుడు ఖర్చు గురించి ఆలోచించరు. ఖర్చు పెట్టిన తర్వాత అయ్యో ఎందుకు ఇంత ఖర్చు పెట్టాను అనేటువంటి మనస్తత్వాన్ని, ద్వి స్వభావ ప్రవృత్తిని వీళ్ళు కలిగి ఉండేటువంటి అవకాశము ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం కూడా సంఘంలో మెలుగైనందుకు వీరి యొక్క వృత్తులు ఏవైతే ఉన్నాయో, వీళ్ళ యొక్క ప్రవృత్తి ఏదైతే ఉందో వీటిని రెండింటిని కూడా ఒకే చోట చేర్చేటువంటి మనస్తత్వం కూడా కలిగి ఉంటారు. కొంతమంది గమనిస్తూ ఉన్నాం, ఒక పని చేస్తూనే ఇంకో పని అటాచ్మెంట్ చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల సమస్య ఏంటంటే వీళ్ళకి ఏదైతే దీంట్లో లాభం వస్తుందో ఈ లాభం కాస్త అటువైపు వచ్చేటువంటి పనిలో నష్టాన్ని కలగజేసి ఆ వ్యాపారము సమానంగా తీసుకెళ్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు సంతోషిస్తూ ఉంటారు, నాకు రెండు వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. కానీ వాస్తవంగా ఏంటంటే ఒక వ్యాపారం సక్రమంగా సాగి మరో వ్యాపారం సక్రమంగా సాగదు. ఈ యొక్క ద్విప్రకృతి, యొక్క ప్రవృత్తి వలన వీళ్ళు ఎక్కువ శాతం కూడా నష్టపోతూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళు ఎక్కువ శాతం కూడా జూదం అనేది కలిసి రాదు వీళ్ళకి. అయినప్పటికీ జూదంలోనే బాగా సంపాదించాలి, జూదం ఆడాలి అనేటువంటి మైండ్ సెట్లోకి వెళ్ళి జూదం ద్వారా నష్టపోతూ ఉంటారు. అసలు జూదం అని కలిసి రాదు. కానీ వీరి యొక్క విద్య బాగా చక్కగా రాణిస్తుంది. వ్యాపార సంబంధాలు వీరికి స్వల్పంగానే లాభిస్తాయి. ఎక్కువ శాతం కూడా ఉద్యోగ స్థితిలో వీళ్ళు బాగా రాణిస్తూ ఉంటారు. వీరి యొక్క తమ యొక్క సమయాన్ని, ధనమును, అంతేకాకుండా ప్రయత్నాలు కూడా ఇతరులకు ఉపయోగించిన సంతోషాన్ని పొందుతూ ఉంటారు. వీరి యొక్క సమయాన్ని, వీరి యొక్క ధనాన్ని, వీరి యొక్క ప్రయత్నాన్ని ఇవన్నీ కూడా ఏం చేస్తారు, ఇతరులకి ఉపయోగించి నేను చెప్పడం వల్లే వాడు పైకి వచ్చాడు, నేను చెప్పడం వల్ల పైకి వచ్చాడు సంతోషపడుతున్నాడు తప్ప వీడు నష్టపోయేటటువంటి తెలివి వీడికి త్వరగా రాదు. ప్రజలకి బాగా సేవ చేస్తూ ఉంటాడు, కానీ ఇంట్లో గ్లాస్ తీసి పక్కన పెట్టడు.
తన అనుకూలంగా వీరు ఎక్కువ శాతం ప్రజల్లో కార్యక్రమాలు బాగా రాణిస్తూ ఉంటారు, కానీ ఉపయోగం లేదు. ఏదైతే లగ్నాధిపతి వ్యయస్థానం ఉండటం వల్ల ఆ జాతకుడు దేహ సౌఖ్యము చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు, అనవసర ధనవ్యయము అధికంగా చేసేటువంటి ప్రయత్నాలు అనేది చేస్తూ ఉంటుంది. కోపం గలవాళ్ళుగా మారుస్తూ ఉంటుంది. ఈ లగ్నాధిపతి ద్వాదశ భావంలో ఉంటారు, 12వ స్థానం ఉండటం వల్ల బద్ధకం, చెడు ఆలోచన, ఇబ్బందులు ఎదుర్కోవటం, పరస్త్రీలపైన మక్కువ కలిగి ఉండి దానివల్ల సమస్యలు సృష్టించుకోవటం, ఖర్చు ఎక్కువగా పెట్టడం, కుటుంబ సభ్యులతో సత్సంబంధం లేకపోవటం, దేశం విడిచి వెళ్ళిపోవటం, కారాగారం, కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ల కేసులు, జైలుల్లో మగ్గి ఉండటం, విదేశాల స్థిరత్వంగా ఉండిపోవటం. విదేశాల స్థిరత్వంగా ఉండిపోవడం అనేది అదృష్టంగా భావిస్తున్నారు, కానీ విదేశాల స్థిరత్వం అనేది ఒక పాపం. ఎందుకు? ఒక ఫ్రెండ్ కలవడు, ఒక స్నేహితుడు కలవడు, ఒక మంచి ఉన్నటువంటి వ్యక్తి కలవడు, తల్లిదండ్రులు కలవరు, సంబంధ బాంధవ్యాలు ఉండవు. ఏదో విజేసినటువంటి ఒక వ్యక్తిలాగా జీవితం అనేది డబ్బు కోసమే సంపాదిస్తున్న వ్యక్తిగా విదేశాల్లో స్థిరత్వంగా ఉండి ఉపయోగమే ఉంది. వాడు సంపాదించి దేనికోసం సంపాదిస్తున్నాడు? విదేశాల స్థిరత్వంగా ఉండి ఎవరి కోసం? ఏం చేసుకుంటారు? నీకున్నటువంటి సంబంధ బాంధవ్యాలు మొత్తం కూడా నువ్వు నష్టపోతున్నటువంటి విషయాన్ని వీళ్ళు గమనించలేకపోతారు. సంకలు గుద్దుకుంటా విదేశాన్ని స్థిరత్వంగా ఉన్న దేనికి? విదేశం స్థిరత్వంగా ఉన్న దేనికి నువ్వు ఆ డబ్బు సంపాదించు ఏం చేస్తావు? సుఖవంతమైనటువంటి నిద్ర లేదు, సుఖవంతమైనటువంటి కుటుంబంతోని సత్సంబంధాలు లేవు, సుఖవంతమైనటువంటి భార్యతోని కలిసి జీవితానికి అవకాశం లేదు, పిల్లలు మనతో పాటు సరిగ్గా ఉండలేకపోతుంటారు. ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ విదేశాల్లో కల్చర్కి చాలా తేడా ఉంటుంది. కాబట్టి విదేశాల స్థిరత్వం కూడా ఒక పాపంగా చక్రం చెప్తూ ఉంది. ఖర్చు పైన నియంత్రణ లేకపోవటం, తిండి నిద్ర సరిగా లేకపోవటం, అనారోగ్యాలు తెచ్చుకోవడం అనేది ఈ లగ్నాధిపతి ద్వాదశ భావం 12వ స్థానం ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇదంతా జరిగిపోయి వృద్ధాప్యంలాగానే దేవుడి పైన చింత పడేసి ఒక బైరాగిలాగా, ఒక అఘోరుల్లాగా, ఒక నాగసాధువులాగా, ఒక దైవ చింతన కలిగిన వ్యక్తిలాగా తిరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఏదైతే కేతువు కానీ గురువు కానీ ఉంటే మోక్షం అనేది కలుగుతూ ఉంటుంది.
ఈ లగ్నాధిపతి 12వ స్థానంలో ఉన్నప్పుడు కేతుతో గాని గురువుతో గాని సంబంధ బాంధవ్యాలు ఉన్నట్లయితే మోక్షం అనేది కలుగుతూ ఉంటుంది. ఇది లగ్నాధిపతి 12వ స్థానం ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. కాబట్టి మనం మొదలుపెట్టినటువంటి లగ్నాధిపతి మొదటి స్థానం నుంచి 12వ స్థానం వరకు ఎక్కడ కూర్చుంటే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం. కాబట్టి తదుపరి మనము ద్వితీయ స్థానాధిపతి 12 భావాలు కూర్చుంటే ఏం జరుగుతుంది విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ కింద తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.